సో ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి breaking news అయితే రావడం జరిగింది. తొలిసారి లక్ష కోట్లకు పైగా ఆర్జన, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో పెట్టుబడులు అధిక రాబడి, ఏటా పది శాతానికి పైగా పెరుగుతున్న చందా, పదిహేను లక్షల కోట్లకు చేరిన మొత్తం నిల్వలు. సో ఉద్యోగుల భవిష్య నిధి నిల్వలపై గత ఆర్థిక సంవత్సరంలో సంస్థ తొలిసారి పది లక్షల కోట్లకు పైగా లక్ష కోట్లకు పైగా వడ్డీ ఆదాయాన్ని అయితే ఆర్జించింది. ఉద్యోగుల వేతనం నుంచి ప్రతి నెల పన్నెండు శాతం చొప్పున వసూలు చేసే చందాల నిల్వలపై ఆదాయం లభించింది. ఈపీఎఫ్ఓ నిల్వలను నిబంధనల మేరకు ఎక్స్చేంజ్ ట్రేడ్ ట్రేడెడ్ ఫండ్స్లో, ఈటీఎఫ్లో అయితే ప్రభుత్వ ప్రైవేట్ బాండ్లో, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో కూడా సంస్థ పెట్టుబడులు అయితే పెడుతుంది. వీటిలో ఈటీఎఫ్ల నుంచి అత్యధికంగా లాభాలు అయితే ఆర్జిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదికి గాను ముప్పై కోట్ తొంభై కోట్ల ఆదాయం అయితే వస్తుందని అంచనా వేసినప్పటికీ ఈటీఎఫ్ పెట్టుబడుల ద్వారా మెరుగైన లాభాలు రావడంతో వడ్డీ ఆదాయం రికార్డు స్థాయిలో అయితే వచ్చిందనమాట ఈపీఎఫ్ఓ తేల్చింది. దీంతో భవిష్య నిధి నిల్వలపై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదికి చందాదారులకు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ చొప్పున వడ్డీ చెల్లిస్తున్నట్లయితే తెలిపింది. ఈటీఎఫ్ పెట్టుబడులపై మెరుగైన లాభాలు వస్తుండటంతో సంస్థ మరికొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంది. కాలపరిమితి ముగిసిన ఈటీఎఫ్లను విక్రయించగా వచ్చిన సొమ్ములో యాభై శాతాన్ని తిరిగి పెట్టుబడి పెట్టాలని కూడా నిర్ణయించింది. ఈటీఎఫ్ పెట్టుబడి కాలపరిమితిని నాలుగేళ్ల నుంచి ఏడేళ్ళకైతే పెంచాలని కూడా చూస్తున్నారన్నమాట. చందా వసూళ్లు ఆరేళ్ళలో రెట్టింపు అయితే ఇక్కడ రెట్టింపు అయితే చేయాలని చెప్పేసి చూస్తున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వారి నిల్వల మీద సంబంధించి వడ్డీలు అయితే బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.